మేడం, వంద రూపాయలకే కారు అమ్మేస్తున్నామని పోస్ట్ పెట్టింది మీరేనా?
అవును,
కారు కొనుక్కునే దానికే వచ్చినాం మేడం.
కారు ఎక్కడా?
వంద రూపాయలకి ఇంత మంచి కారు అమ్మేస్తున్నారంటే కార్లో ఏమైనా డ్యామేజ్ ఉండదా?
హండ్రెడ్ పర్సెంట్ మంచి కండిషన్లో ఉంది.
మాకు నమ్మకం లేదు, మేము చెక్ చేసుకుంటాం. పోరా తమ్ముడు.
అన్నా సీట్లన్నీ సూపర్గా ఉన్నాయి. అన్నా ఇంజిన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అన్నా కారు సూపర్ కండిషన్లో ఉన్నది.
కారు తీసుకుని వెళ్ళండి.
మేడం, బ్రెయిన్ బద్దలైపోయేలాగుందే. ఒక్క సందేహం మేడం, అసలు ఇంత మంచి కార్ని వంద రూపాయలకి అమ్మేయడానికి గల కారణం ఏందే?
ఏంది అది? ఓ అదే, నా మొగుడు సస్తా సస్తా ఒక వీలునామా రాసి వచ్చినాడు.
ఏమనే?
ఈ కారు అమ్మితే ఎంత డబ్బులు అయితే వస్తుందో అది మొత్తం ఆవులకి ఇచ్చేయాలట. అందుకే ఈ కార్ని వంద రూపాయలకి అమ్మినా.
నీకైతే ఒక రేటు.